హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం forty fifth topic railway zones యొక్క హెడ్ క్వార్టర్స్ గురించి డిస్కస్ చేద్దాము. సో ప్రీవియస్ వీడియోలో మనం ఆ, జాతీయ రహదారులు, national highways, important national highways చూసాం కదా. సో అది మనకి ఫార్టీ ఫోర్త్ టాపిక్. సో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. సో ఇది వచ్చేసరికి మనకి forty fifth topic railway zones వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది నేను చెప్తాను. సో అయితే ప్రీవియస్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా, ఆ క్వశ్చన్స్ ఒకసారి డిస్కస్ చేద్దాము. In which year did the National Highways Authority of India begins its operations? So మనకి National Highway Authority of India అని స్టార్ట్ చేసింది మాత్రం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో. కానీ అది ఎప్పటి నుంచి ఆపరేషన్ స్టార్ట్ చేసింది అంటే మనకి ఆన్సర్ వచ్చేసరికి nineteen ninety five. Second one వచ్చేసరికి East West Corridor which is a part of the Golden Quadrilateral Highway connects which of these following two cities of India? So మనకి గోల్డెన్ క్వాడ్రిలేటరల్, సో మనకి ఎన్హెచ్డిపి అనే ఒక ప్రాజెక్ట్ ఉంది కదా, National Highway Development Programme. So అందులో మనకి కారిడార్స్ ఉంటాయి కదా, ఫేజ్ టూలో East West corridor, South West, north South corridor. అదే ఈస్ట్ వెస్ట్ కారిడార్ అయితే మనకి పోర్బందర్ గుజరాత్ నుంచి సిల్చర్ అస్సాం వరకు ఉంటుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఏ. థర్డ్ వన్ వచ్చేసరికి dash connects the four major metro cities India, Delhi, Mumbai, Chennai, Kolkata. So ఇది మనకి గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ఫేజ్ వన్లో భాగంగా నాలుగు ప్రధాన మెట్రో నగరాలు ఏవైతే ఉన్నాయో వాటిని కనెక్ట్ చేస్తూ ఉండేది మనకి గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అనమాట. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి the East West Corridor connects Silchar in Assam అయితే with dash in Gujarat. So గుజరాత్లో మనకి పోర్బందర్ నుంచి అస్సాంలో సిల్చర్ వరకు ఈస్ట్ వెస్ట్ కారిడార్ అనేది ఉంటుంది. సో ఆల్రెడీ మనకు వచ్చింది క్వశ్చన్. సో నెక్స్ట్ వన్ చూడండి, What is the overall length of Golden Quadrilateral in India? So దీనికి ఆన్సర్ వచ్చేసరికి five eight four six kilometers. Sixth one, National Highway Authority of India was set up in. దీన్ని స్టార్ట్ చేసింది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అని చెప్పాం కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి nineteen eighty eight. Seventh one, the Border Roads Organisation comes under the which ministry? So ఇది మనకి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేస్తుంది. బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ ఆర్మీ యొక్క అవసరాల కోసం కానీ, ఎత్తైన కొండ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో నార్త్ ఈస్ట్ రీజియన్స్ కానీ, సో ఇలాంటి ఏరియాస్లో మనకి బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్స్ అనేది రోడ్స్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. జనరల్గా మనకి ఎన్హెచ్ఏ అయితే Ministry of Roads and Transport కింద పనిచేస్తుంది, బీఆర్ఓ అయితే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేస్తుంది అనమాట. When was the Border Road Organisation established in India? So దీనికి ఆన్సర్ వచ్చేసరికి nineteen sixty May. Which national highway connects Karimganj and Sabroom? So మనకి ఎన్హెచ్ ఎయిట్ దీనికి ఆన్సర్. ఎన్హెచ్ ఎయిట్ అనేది మనకి కరీంగంజ్ అనే ప్రాంతం నుంచి సబ్రూమ్ అనే ప్రాంతం వరకు ఇది కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ సో ఇక్కడ చూడొచ్చు. సో ఇది అస్సాంలో ఉంటుంది కరీంగంజ్ అనే ప్రాంతం, త్రిపురలో సబ్రూమ్ అనే ప్రాంతం వరకు నేషనల్ హైవే ఎయిట్ అనేది ఉంటుంది. సో ఇవి మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రీవియస్ వీడియోలో. సో ఇప్పుడు మనకి ఈ రైల్వే జోన్స్ మనకి ట్రాన్స్పోర్ట్ సిస్టంలో రైల్వే ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ వస్తాయి. సో మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్కి Ministry of Information Broadcasting, Ministry of Electronics and Information Technology. So వీటన్నిటికీ మంత్రిగా ఎవరున్నారంటే అశ్విని వైష్ణవ్ గారు మినిస్ట్రీగా ఉన్నారు. సో మనకి ఇండియాలో రైల్వే జోన్స్ అన్నప్పుడు ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి పెట్టాలి. సో మీకు మిని మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ప్రకారం అఫీషియల్ వెబ్సైట్లో మనకి సెవెంటీన్ రైల్వే జోన్సే ఉంటాయి, సెవెంటీన్ రైల్వే జోన్సే ఉంటాయి. కానీ టోటల్గా రైల్వే జోన్స్ ఎన్ని ఉంటాయి అంటే మనకి నైన్టీన్ రైల్వే జోన్స్ అనేవి ఉంటాయి. సో ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు. భారతదేశంలో ఏర్పాటైన మొట్టమొదటి రైల్వే జోన్ మనకి దక్షిణ రైల్వే జోన్ అనమాట. సో ఫస్ట్ అసలుకి రైల్వే జోన్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలో చూసిన తర్వాత ఫస్ట్ ఏంటి, అతిపెద్దది ఏంటి, అతి చిన్నది ఏంటి, ఇవన్నీ చూద్దాం. సో ఫస్ట్ మనకి ఈ రైల్వే జోన్స్ని సింపుల్గా డైరెక్షన్స్ని బేస్ చేసుకొని గుర్తుపెట్టుకుందాం. సో ఫస్ట్ మనకి వెస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. సో అంటే పశ్చిమ రైల్వే జోన్. సో ఇది మనకి వెస్ట్ రైల్వే జోన్ ఇది. సో దాని తర్వాత మనకి ఏమొస్తుంది, నార్త్ రైల్వే జోన్ అంటే ఉత్తరం. తర్వాత ఈస్ట్ రైల్వే జోన్ అంటే తూర్పు. తర్వాత సౌత్ రైల్వే జోన్ అంటే దక్షిణం. సో సింపుల్గా మనకి ఇట్లా క్లాక్ వైజ్ డైరెక్షన్లో చూసుకోండి. సో ఫస్ట్ మనకి వెస్ట్, తర్వాత నార్త్, తర్వాత ఈస్ట్, తర్వాత సౌత్. సో ఇట్లా క్లాక్ వైజ్ డైరెక్షన్లో గుర్తుపెట్టుకోండి సింపుల్గా. అంటే ఫస్ట్ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం, west railway zone. So map pointing ప్రకారం మీరు ఇమాజినేషన్ చేసుకుంటే, సో ఇక్కడ మనకి వెస్ట్ అంటే మనకి బ్రిటిష్ కాలంలో మనకి ఇక్కడ గుర్తొచ్చే సిటీ ఏంటంటే ముంబై. నార్త్ అంటే మనకి ఏం గుర్తొస్తుంది ఇక్కడ, ఢిల్లీ. ఈస్ట్ అంటే ఏం గుర్తొస్తుంది, కోల్కతా. సౌత్ అంటే ఏం గుర్తొస్తుంది, చెన్నై. సో మనకి ఈ మెయిన్ సిటీస్ అన్నీ మీరు మ్యాప్ పాయింట్ని ఇమాజినేషన్ చేసుకుంటే చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మనకి వెస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి క్లాక్ వైజ్ డైరెక్షన్లో గుర్తుపెట్టుకోండి. ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై. అంటే మనకి వెస్ట్ రైల్వే జోన్ యొక్క ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంటుంది. నార్త్ రైల్వే జోన్ యొక్క ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంటుంది. ఈస్ట్ రైల్వే జోన్ యొక్క ప్రధాన కార్యాలయం కోల్కతా. అదే సౌత్ రైల్వే జోన్ యొక్క ప్రధాన కార్యాలయం అయితే చెన్నై. జనరల్గా మనకి ప్రపంచంలోనే ఏదైతే రైల్వే నెట్వర్క్లో ఇండియా అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి అమెరికా ఉంటుందన్నమాట, యుఎస్ఏ. సో దీని తర్వాత మనకి చైనా ఉంటుంది. సో చైనా తర్వాత మనకి రష్యా. సో ఇండియా అనేది మనకి ఈ రైల్వే నెట్వర్క్లో ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది. సో భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మనం భారతదేశాన్ని పరిపాలించడానికి స్టేట్స్గా మనం ఎలా అయితే డివైడ్ చేసుకున్నామో అలాగే ఈ మొత్తం కంప్లీట్గా ఈ రైల్వే నెట్వర్క్ని మనం జోన్స్గా డివైడ్ చేసుకున్నాం అనమాట. సో మళ్ళీ ఒక జోన్లో సబ్ డివిజన్స్ ఉంటాయి. సో అలా మనకి డివిజన్స్ అనేవి కూడా ఉంటాయి. ఒక జోన్లో మళ్ళీ మనం వాటిని డివిజన్స్ అంటే స్టేట్స్లో డిస్ట్రిక్ట్స్ని మనం ఎలా అయితే సపరేట్ చేసుకుంటామో అలా ఒక జోన్ని మళ్ళీ కొన్ని డివిజన్స్గా సపరేట్ చేస్తాము. అంటే ఇక్కడ ఒక జోన్ అనేది ఒక ఒక ఏరియా అనమాట. ఆ ఏరియాలో ఒక రాష్ట్రం ఉండొచ్చు, రెండు రాష్ట్రాలు ఉండొచ్చు. అంటే ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క జోన్ ఉంటుంది అని ఇక్కడ అర్థం కాదు. సో మొత్తం మనకి ఇండియాని ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఎలా అయితే డివైడ్ చేసామో మొత్తం ఇండియాలో ఉన్న రైల్వే నెట్వర్క్ మొత్తాన్ని జోన్స్గా సపరేట్ చేసాం. ఆ జోన్లో మళ్ళీ సబ్ డివిజన్స్ ఉంటాయి అన్నమాట.
అంటే ఇదంతా ఒక జోన్, సో ఇది మొత్తం ఒక జోను, సో ఇదంతా ఒక జోన్ అవ్వచ్చు. అట్లా ఒక జోన్లో ఒకటి లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు కూడా ఉండొచ్చు. అయితే మీరు ఇక్కడ ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్లస్ సింబల్లో వెస్ట్, వెస్ట్లో ఏమొస్తుంది? ముంబై. నార్త్లో ఏమొస్తుంది? ఢిల్లీ. ఈస్ట్ ఏమొస్తుంది? కోల్కతా. సౌత్ ఏమొస్తుంది? చెన్నై. సో మనకి ఇది first four railway zones complete అయింది. అంటే మనకి ఇక్కడి నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్ గుర్తుపెట్టుకోవాలి, west, north, east, south, Mumbai, Delhi, Kolkata, Chennai. So దీని తర్వాత మనకి సెకండ్ వన్ చూడండి. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఇక్కడ ముంబై అయిపోయింది, ఢిల్లీ అయిపోయింది, కోల్కతా అయిపోయింది, చెన్నై అయిపోయింది కాబట్టి సో దీని తర్వాత మనకి ఏమొస్తుంది? సో ఈ డైరెక్షన్ అయిపోయిన తర్వాత ఈ డైరెక్షన్ పరంగా ఏమేమి ఉన్నాయో చూసుకోవాలి. అంటే వన్ స్టెప్ బ్యాక్వర్డ్ అనమాట. సో ఫస్ట్ మనం వెస్ట్ దగ్గర నుంచి చూసాం, అప్పుడు ఇది ఏమవుతుంది? సౌత్ వెస్ట్ అవుతుంది, సౌత్ వెస్ట్ అవుతుంది. సో దీని తర్వాత ఇది ఏమవుతుంది? నార్త్ వెస్ట్ అవుతుంది. సో ఇదేమవుతుంది? నార్త్ ఈస్ట్ అవుతుంది. సో ఇదేమవుతుంది? సౌత్ ఈస్ట్ అవుతుంది. అంటే సౌత్ వెస్ట్, సౌత్ వెస్ట్ అంటే నైరుతి. సో తర్వాత మనకి ఇది వాయువ్యం, సో ఇది మనకి ఈశాన్యం, ఇది ఆగ్నేయం. అంటే ఇక్కడ మనకి ఏదైతే ఫస్ట్ వెస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం, తర్వాత నార్త్ అని చెప్పాం, తర్వాత ఈస్ట్ అని చెప్పాం, తర్వాత సౌత్ అని చెప్పాం. సెకండ్ డయాగ్రామ్లో ఏం చేయాలంటే వన్ స్టెప్ బ్యాక్వర్డ్, అంటే వెస్ట్ నుంచి మళ్ళీ బ్యాక్వర్డ్ వస్తే సో ఇక్కడ మనకి ఇది సౌత్ వెస్ట్ అవుతుంది. అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, మనం ఎక్కడి నుంచి మళ్ళీ clockwise direction, south west, north west, north east, south east. So ఇది మనకి ఇంగ్లీష్లో చూసుకుంటేనే కొంచెం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం సౌత్ వెస్ట్ నుంచి చూసుకుంటే సింపుల్గా high court judges, high court judges G K topic. So మనకి జీకేలో హైకోర్టు జడ్జెస్ అనేది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి సో అట్లా గుర్తుపెట్టుకోండి, high court judges G K topic అని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి మ్యాప్ పాయింటింగ్ ఇమాజినేషన్ చేసుకోండి. ఇది మనకి సౌత్ వెస్ట్ అంటే హెచ్ అంటే ఇక్కడ ఏమొస్తుందంటే Hubli, Hubli Karnataka. So north west J అంటే మనకి జైపూర్ రాజస్థాన్. సో నార్త్ వెస్ట్ అనగానే మ్యాప్లో మీకు ఏమొస్తుంది, ఇంపార్టెంట్ స్టేట్ ఏముంది, అక్కడ ఏం సిటీ, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ నార్త్ ఈస్ట్ అన్నప్పుడు ఇక్కడ మనకి గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్, సౌత్ ఈస్ట్ అన్నప్పుడు మనకి కోల్కతా వెస్ట్ బెంగాల్. ఓకేనా. సో ఇక్కడ మళ్ళీ చూసుకోండి, ఫస్ట్ వన్ మనకి ఇక్కడ వెస్ట్ అంటే ముంబై, నార్త్ అంటే ఢిల్లీ, ఈస్ట్ అంటే కోల్కతా, సౌత్ అంటే చెన్నై. సౌత్ వెస్ట్ ఇక్కడ high court judges G K topic అని ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. అంటే Hubli, south west Hubli, north west Jaipur, north east Gorakhpur, south east Kolkata. So టోటల్గా మనకి ఎయిట్ కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మనకి మధ్య రైల్వే అనేవన్నీ ఇక్కడ వస్తాయి అనమాట. సో ఫస్ట్ ఏం చేసాం మనం? సో ఈ డయాగ్రామ్లో ఫస్ట్ వెస్ట్ చూసాము, తర్వాత నార్త్, తర్వాత ఈస్ట్, తర్వాత సౌత్. తర్వాత ఏం చేసాం? ఒక స్టెప్ బ్యాక్వర్డ్ వచ్చి సౌత్ వెస్ట్ చూసాం, తర్వాత నార్త్ వెస్ట్, తర్వాత నార్త్ ఈస్ట్, తర్వాత సౌత్ ఈస్ట్. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ వన్ స్టెప్ బ్యాక్వర్డ్ వచ్చి మళ్ళీ వన్ స్టెప్ బ్యాక్వర్డ్ వస్తే ఏమొస్తుంది? సో ఈ ప్రాంతం వస్తుంది. అంటే ఇది మనకి సౌత్ సెంట్రల్ అని అర్థం. ఇది సౌత్ సెంట్రల్, తర్వాత వెస్ట్ సెంట్రల్, మళ్ళీ clock wise direction north central, దాని తర్వాత మనకి east central, south east central, central. ఇది మనకి సౌత్ సెంట్రల్. మళ్ళీ ఇటు వస్తే west central second one, third one వచ్చేసరికి north central, fourth one east central. అప్పుడు ఎల్లో కలర్లో ఉండేది ఏమైంది? సౌత్ ఈస్ట్ సెంట్రల్ అవుతుంది. సౌత్ ఈస్ట్ సెంట్రల్ అనేది మనకి ఫిఫ్త్ వన్. సేమ్ మధ్యలో ఉండేది మనకి సెంట్రల్ రైల్వే. సో ఇలా మనకి క్లాక్ వైజ్ డైరెక్షన్ ప్రకారం మళ్ళీ వన్ స్టెప్ బ్యాక్వర్డ్ వచ్చి సో అట్లా చూసుకుంటాం. ఇది సౌత్ సెంట్రల్ అంటే దక్షిణ మధ్య రైల్వే. సెకండ్ వన్ ఏమవుతున్నప్పుడు వెస్ట్ సెంట్రల్ అంటే పశ్చిమ మధ్య రైల్వే. థర్డ్ వన్ ఏమవుతుంది? నార్త్ సెంట్రల్ రైల్వే అంటే తూర్పు మధ్య రైల్వే, సారీ ఉత్తర మధ్య రైల్వే అవుతుంది. సో ఫోర్త్ వన్ ఏమవుతుంది? తూర్పు మధ్య రైల్వే అవుతుంది. సో ఇది మనకి ఆగ్నేయ మధ్య రైల్వే అవుతుంది fifth one. Sixth one central అన్నప్పుడు మధ్య రైల్వే ప్రధాన కార్యాలయం. సో వీటికి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? సింపుల్గా ఇక్కడ సికింద్రాబాద్లో సికింద్రాబాద్లో జాబ్ వస్తే సికింద్రాబాద్లో జాబ్ వస్తే ఆల్ హ్యాపీ బిందాస్, అలా గుర్తుపెట్టుకోండి, ఆల్ హ్యాపీ బిందాస్. సో సికింద్రాబాద్లో అంటే మన సికింద్రాబాద్ రైల్వే జోన్ ఉంది కదా, దక్షిణ మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం అంటే సౌత్ సెంట్రల్ ఎక్కడంటే మనకి సికింద్రాబాద్. సికింద్రాబాద్లో జాబ్ వస్తే అన్నాం కాబట్టి జబల్పూర్. జబల్పూర్ ఎక్కడ ఉంటుంది? మధ్యప్రదేశ్లో ఉంటుంది. సో ఇది మనకి వెస్ట్ సెంట్రల్. మళ్ళీ నార్త్ సెంట్రల్ అన్నప్పుడు అలహాబాద్, అలహాబాద్ ఉత్తరప్రదేశ్. మళ్ళీ ఈస్ట్ సెంట్రల్ అన్నప్పుడు హాజీపూర్, హాజీపూర్ ఎక్కడ ఉంటుంది అంటే బీహార్లో ఉంటుంది. తర్వాత సౌత్ ఈస్ట్ సెంట్రల్ అంటే మనకి బిలాస్పూర్. సో బిందాస్ అంటే బిలాస్పూర్, అట్లా గుర్తుపెట్టుకోండి. సికింద్రాబాద్లో జాబ్ వస్తే all happy Bindaas. South central Secunderabad, west central Jabalpur Madhya Pradesh, north central Allahabad Uttar Pradesh, east central Hajipur Bihar, south east central Bilaspur Chhattisgarh. So మధ్యలో మనకి ఇక్కడ సెంట్రల్ రైల్వే అని ఉంటుంది. ఈ సెంట్రల్ రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి ముంబైలో ఉంటుందన్నమాట. సో మధ్య రైల్వే ప్రధాన కార్యాలయం ముంబై. సో ఇట్లా టోటల్గా మనకి ఇక్కడ థర్డ్ పార్ట్లో టోటల్గా ఫైవ్ వస్తాయి అనమాట. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ సెంట్రల్ రైల్వే జోన్ ఎక్కడ ఇచ్చాను నేను, ముంబై. సో ఇక్కడ మీరు ఫస్ట్ నుంచి చూస్తే, సో ఫస్ట్ ఈ డయాగ్రామ్ చూసాం అంటే వెస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. వెస్ట్ అంటే ముంబై, నార్త్ అంటే ఢిల్లీ, ఈస్ట్ అంటే కోల్కతా, సౌత్ అంటే చెన్నై.
తర్వాత మనకి ఈ డయాగ్రామ్ చూసుకున్నాం, అంటే వన్ స్టెప్ బ్యాక్వర్డ్, అంటే high court judges G K topic directions వస్తే ఇది చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ south west Hubli Karnataka, north west Jaipur, north east Gorakhpur, south east మనకి కోల్కతా అవుతుంది. సో దాని తర్వాత ఏం చేసాం మనకి, సో ఈ డయాగ్రామ్ వస్తుంది. అంటే మళ్ళీ వన్ స్టెప్ బ్యాక్వర్డ్ వచ్చి సౌత్ సెంట్రల్, తర్వాత west central second one, third one north central, fourth one east central, fifth one south east central, తర్వాత సెంట్రల్. అంటే ఇక్కడ మనకి సౌత్ సెంట్రల్ అంటే సికింద్రాబాదు, వెస్ట్ సెంట్రల్ అంటే జబల్పూర్ మధ్యప్రదేశ్, నార్త్ సెంట్రల్ అంటే అలహాబాద్ ఉత్తరప్రదేశ్, ఈస్ట్ సెంట్రల్ అంటే హాజీపూర్ బీహార్, సౌత్ ఈస్ట్ సెంట్రల్ అంటే బిలాస్పూర్ ఛత్తీస్గఢ్, తర్వాత సెంట్రల్ రైల్వే అంటే మనకి ముంబై. అంటే ఇక్కడ మనకి టోటల్గా ఫస్ట్ డయాగ్రామ్లో ఫోర్ అయిపోయినాయి, సెకండ్ డయాగ్రామ్లో ఫోర్ అయిపోయినాయి, ఇక్కడ మనకి సిక్స్ అయిపోయినాయి అనమాట. అంటే టోటల్గా ఇక్కడ మనకి ఫోర్టీన్ రైల్వే జోన్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఈ ఫోర్టీన్ రైల్వే జోన్స్ తర్వాత మనకి కోస్తా రైల్వే అని మనకి రెండు వస్తాయి, తూర్పు కోస్తా రైల్వే, దక్షిణ కోస్తా రైల్వే. సో దక్షిణ కోస్తా రైల్వే అనౌన్స్ చేశారు, దానికి చైర్మన్గా చైర్మన్ కూడా అపాయింట్ చేశారు. కానీ అఫీషియల్ సైట్లో మనకి రైల్వే జోన్స్ అనేవి సెవెంటీనే ఉంటాయి. సో ఎగ్జామ్స్లో అడిగేదాన్ని పెట్టి పెట్టండి. తూర్పు కోస్తా రైల్వే మనకి భువనేశ్వర్లో ఉంటుంది. కోస్తా అని ఇక్కడ రెండు పేర్లు వస్తాయి, తూర్పు కోస్తా east coast railway zone, west south coast railway zone. తూర్పు కోస్తా రైల్వే అయితే భువనేశ్వర్ ఒడిస్సాలో ఉంటే, దక్షిణ కోస్తా railway zone Visakhapatnam, Vizag or Visakhapatnam Andhra Pradesh. So దాని తర్వాత మనకి మెట్రో పరంగా ఒక రైల్వే జోన్ ఉంటుంది, కోల్కతా మెట్రో రైల్వే జోన్, ఇది మనకి కోల్కతాలో ఉంటుంది. తర్వాత ఈశాన్య సరిహద్దు రైల్వే అంటే north east frontier railway zone, so ఇది మనకి గౌహతిలో ఉంటుంది, అస్సాం. సో దాని తర్వాత మనకి కొంకన్ రైల్వే లైన్. ఈ కొంకన్ రైల్వే అనేది ఇది సపరేట్గా భారతదేశంలో నిర్మించినటువంటి, అంటే ప్రైవేట్ రంగంలో నిర్మించినటువంటి మొట్టమొదటి రైల్వే లైన్ ఈ కొంకన్ రైల్వే లైన్. సో ఇది మనకి వెస్టర్న్ కోస్ట్లో ఉంటుందన్నమాట, వెస్టర్న్ కోస్ట్లో ఉంటుంది. సో ఇది మనకి నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఈ కొంకన్ రైల్వే లైన్ నిర్మించారు. సో జనవరి ట్వంటీ సిక్స్న ఈ K R C L Konkan railway corporation limited అనే ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. సో ఇది మనకి ముంబైలో ఉంటుందన్నమాట. సో దీని యొక్క పొడవు ఇది మహారాష్ట్రలో రోహా అనే ప్రాంతం నుంచి, మహారాష్ట్రలో రోహా అనే ప్రాంతం నుంచి తర్వాత మనకి కర్ణాటకలో మంగళూరు అనే ప్రాంతం వరకు ఉంటుంది. కర్ణాటకలో మంగళూరు అనే ప్రాంతం వరకు ఏడు వందల అరవై కిలోమీటర్లు ఈ కొంకన్ రైల్వే లైన్ అనేది ఉంది. సో ఇది మనకి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో దీన్ని నిర్మించారు. ఇది మనకి మహారా మహారాష్ట్రలో కర్ణాటకలో మెయిన్గా ఇది ఈ కొంకన్ రైల్వే లైన్ అని ఉంటుందన్నమాట. మహారాష్ట్ర, గోవా, కర్ణాటక మూడు రాష్ట్రాలు టచ్ అవుతుంది. మహారాష్ట్రలో రోహా అనే ప్రాంతం నుంచి కర్ణాటకలో మంగళూరు అనే ప్రాంతం వరకు ఉంటుంది. సెవెన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇందులో మనకి లాంగెస్ట్ టన్నెల్ వచ్చేసరికి కర్బుడే టన్నెల్ అని ఉంటుంది, సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. సో ఈ కొంకన్ రైల్వే కార్పొరేషన్ లిమిటెడ్ ప్రధాన కార్యాలయం వచ్చేసరికి మనకి ముంబైలో ఉంటుంది. సో దీనికి జస్ట్ అడ్మినిస్ట్రేటివ్ స్టేటస్ ఉంటుంది, దీంట్లో ఎటువంటి డివిజన్స్ ఏమి ఉండవు. సో ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి పెట్టండి.
మనకి Ministry of Railways official website ప్రకారం అయితే సెవెంటీన్ రైల్వే జోన్స్ ఉంటాయి. సో మొత్తం ఓవరాల్గా రైల్వే జోన్స్ వచ్చేసరికి నైన్టీన్ రైల్వే జోన్స్ ఉంటాయి. సో ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడిగేదాన్ని బట్టి పెట్టాలి. సో ఇది మనకి టోటల్గా రైల్వే జోన్స్కి సంబంధించి. సో మనకి ఫస్ట్లో కొన్ని రైల్వే జోన్స్ ఇచ్చాం కదా. సో భారతదేశంలో మొట్టమొదటి రైల్వే జోన్ ఏంటి అంటే ఏర్పడిన మొట్టమొదటి రైల్వే జోన్ దక్షిణ రైల్వే జోన్, అంటే సౌత్ రైల్వే జోన్. ఇది మనకి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో దీన్ని ఏర్పాటు చేశారు. సౌత్ రైల్వే జోన్ అంటే మనకి ఏమొస్తుంది? సౌత్ రైల్వే జోన్ అంటే మనకి చెన్నై. సో దాని తర్వాత భారతదేశంలో ఏర్పాటైన సెవెంటీన్త్ రైల్వే జోన్ అయితే మనకి ఏదైతే మెట్రో రైల్వే జోన్ అని చెప్పాను కదా, కోల్కతా మెట్రో, అది మనకి seventeenth railway zone. So eighteenth railway జోన్గా South Coast railway zone announce చేశారు. ఇది మనకి టూ థౌజండ్ నైన్టీన్లోనే అనౌన్స్ చేశారనమాట, టూ థౌజండ్ నైన్టీన్లో. తర్వాత నైన్టీన్త్ రైల్వే జోన్గా మనకి కొంకన్ రైల్వే లైన్. తర్వాత ఎక్కువ రైల్వే జోన్స్ కలిగిన రాష్ట్రం, సో మనకి వెస్ట్ బెంగాల్లో త్రీ రైల్వే జోన్స్ ఉంటాయి. టోటల్గా మనం ఇప్పుడు సెవెంటీన్ రైల్వే జోన్స్ అనుకుంటే అందులో మనకి three railway zones Ministry of Railways ప్రకారం సెవెంటీన్లో తీసుకున్నప్పుడు మనకి కోల్కతాలోనే మనకి త్రీ రైల్వే జోన్స్ వస్తాయి. కోల్కతాలో మనకి ఏమేమి వస్తాయి? ఫస్ట్ డయాగ్రామ్లో మనకి ఈస్ట్ రైల్వే జోన్ ఎక్కడుంది? కోల్కతాలోనే ఉంది. సో దాని తర్వాత సౌత్ ఈస్ట్ ఎక్కడుంది? కోల్కతాలోనే ఉంది. Seventeenth railway zone Kolkata metro ఎక్కడుంది మనకి? అది కూడా మనకి కోల్కతాలోనే ఉంటుంది. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్ వచ్చేసరికి north railway zone. So north railway zone అంటే మనకి ఢిల్లీలో ఉంటుంది. భారతదేశంలో అతి చిన్న రైల్వే జోన్ వచ్చేసరికి ఈశాన్య సరిహద్దు రైల్వే అంటే నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్, ఇది మనకి గౌహతి అస్సాంలో ఉంటుంది. సో ఇది మనకి ఇంపార్టెంట్ రైల్వే జోన్ సంబంధించి రైల్వే జోన్స్. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు బుక్ సంబంధించి డీటెయిల్స్ అనేవి వాట్సాప్లో వస్తాయి, ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో నెక్స్ట్ వీడియోలో మనం ఇప్పటివరకు టోటల్గా ఫార్టీ ఫైవ్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ చూడండి. సో మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఇందులో మనం టోటల్గా వరల్డ్ మ్యాప్ బేసిక్స్ కూడా కంప్లీట్ చేసుకుంటాము, మ్యాప్ పాయింటింగ్. సో ఇప్పటివరకు మనం ఏషియా చెప్పుకున్నాము, నార్త్ అమెరికా చెప్పుకున్నాము, సౌత్ అమెరికా చెప్పుకున్నాం. సో మిగిలిపోయింది మనకి యూరప్ ఒకటి, ఆఫ్రికా ఒకటి, ఆస్ట్రేలియా. సో ఆ కాంటినెంట్స్కి సంబంధించి దేశాలు ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేది కూడా నేను మీకు వీడియోస్ చేస్తాను. సో ఒక ఆర్డర్ వైజ్ చూడండి, మ్యాప్ పాయింటింగ్ ప్రాక్టీస్ చేయండి. సో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడం వల్ల చాలా ఈజీగా మీరు సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకోవచ్చు. Okay friends, thank you. So next వీడియోలో మనం ఫార్టీ సిక్స్త్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం.